A P మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య వైఎస్ భారతి, తల్లి వైఎస్ విజయమ్మకు సంబంధించి Saraswati power and power and industries private limited అనే కంపెనీ షేర్ల విషయంలో వివాదం నడుస్తుంది. ఈ వివాదంపై జాతీయ స్థాయిలో అప్పీల్స్ కోర్టు అయిన N C L A T, National Company Law Appellate Tribunal, Chennai bench కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ అప్పీల్ అప్పీల్పై విచారణ జరిపించిన justice N Seshasai, technical member Jitendranath సైన్లతో కూడిన ధర్మాసనం ఈ వివాదంపై పూర్తిస్థాయి విచారణ పూర్తయ్యే వరకు STATUS quo కొనసాగించాలని ఆదేశించింది. తదుపరి విచారణ జరిపే వరకు వాటాదారులు ఎవరూ ఎలాంటి హక్కు కలిగి ఉండరని లేదా వినియోగించుకోరాదని కోర్టు స్పష్టం చేసింది. జగన్ తరపు న్యాయవాది విచారణ పూర్తయ్యే వరకు NCLT ఆదేశాల అమలు విషయంలో కోర్టు ధిక్కరణ కింద ఎలాంటి చర్యలు తీసుకోబోమని హామీ ఇవ్వడంతో కోర్టు ఈ ఆదేశాలు జారీ చేసింది. మొదట్లో షేర్లు షర్మిల గిఫ్ట్గా ఇచ్చామని వైఎస్ జగన్ ఒప్పందం చేసుకున్నారు. అయితే రెండు వేల ఇరవై మూడులో షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ జగన్కు రాజకీయంగా వ్యతిరేకంగా నిలబడడంతో ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. దీంతో జగన్మోహన్ రెడ్డి ఆ పాత ఒప్పందాన్ని రద్దు చేయాలని కోరుతూ ఎన్సీఎల్టీని ఆశ్రయించారు. ఇదిలా ఉంటే ఈ కంపెనీలో జగన్కు ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం, భారతికి పదహారు పాయింట్ మూడు సున్నా శాతం, విజయమ్మకు నలభై ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం వాటాలు ఉన్నాయి. మిగతా వాటా క్లాసిక్ రియాలిటీస్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ కలిగి ఉంది. మొత్తానికి జాతీయ స్థాయిలో అప్పీల్ కోర్టు అయిన NCLT ఈ కేసులో STATUS quo విధించడంతో వైఎస్ జగన్కు ఒకింత నిరాశే ఎదురైనట్లు కేసును ఫాలో అవుతున్న పలువురు నిపుణులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.